ఈ మైకు మాకు వినపడతలేదు. వినపడుతుందా మీకు? మంచిగా క్లారిటీ ఉందా? మీకు మంచిగా ఉందా? వినపడుతుందా లాస్ట్ వరకు? ఆ వినపడతలేదా? చూడగా లాస్ట్కి వినపడతలేదా? కాగితం పేర్లు ఇవ్వవా? ముచ్చటగా మూడవసారి ముచ్చటగా మూడవసారి మోడీ గారు ప్రధానమంత్రి కాబోతున్నాడు. బీబీ పటేల్ కూడా మూడోసారి కదా. మీ నాయకుడు బీబీ పటేల్ కూడా మూడోసారి ఎంపీ కాబోతున్నాడు. మిత్రులు బీబీ పటేల్ గారు, మరో మిత్రుడు గౌరవ శాసనసభ్యుడు వెంకటరమణారెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు అరుణతార గారు, గంగారం గారు, పెద్దలు లక్ష్మారెడ్డి గారు, పెద్దోళ్ళ గంగారెడ్డి గారు, పేరు పేరున అందరికీ ఏమనుకోకండి, అందరికీ నమస్కారం, ప్రెస్ మిత్రులతో సహా. రేపు ఇక్కడ పోటీ చేసే పార్టీలు ఒకటి బీఆర్ఎస్ పార్టీ, రెండవది కాంగ్రెస్ పార్టీ. మనకు వ్యతిరేకంగా వినపడుతుందా? చూడు, వినపడుతుందా? ఒకప్పుడు నేను, బీబీ పటేల్ అందరం టీఆర్ఎస్ పార్టీ. ఆనాడు కేసీఆర్ పదే పదే ఒక మాట చెప్పేది, telangana ప్రజల పట్ల, telangana సమస్యల పట్ల నాకున్న యావ, నాకున్న కమిట్మెంట్ రాజశేఖర్ రెడ్డికో చంద్రబాబు నాయుడుకో ఉంటుందా అని చెప్పి చెప్పేవాడు. నిజమే, నిజామాబాద్ జిల్లా, ఇది నిజామాబాద్ జిల్లా కాబట్టి మొట్టమొదటిగా ఆ మాటకు పులకించి ఆ మాటను అమలు చేసిన జిల్లా నిజామాబాద్ జిల్లా.
ఇవాళ కేసీఆర్ వచ్చి ఆ మాట మాట్లాడతాడా? మాట్లాడతాడా? ఆయనకు అర్హత లేదు, హక్కు లేదు. మొట్టమొదలు telangana రాష్ట్రాన్ని సాధించనని చెప్పి అధికారం ఇస్తే కొత్త కదా, కొన్ని అయినాయి కొన్ని కాలేదని చెప్పి మనం తృప్తిపడి రెండవసారి కూడా అధికారం ఇచ్చాం. రెండవసారి అధికారం ఇచ్చిన తర్వాత కళ్ళు నెత్తికెక్కి అహంకారం పెరిగిపోయి ప్రజల్ని మర్చిపోయిండు, కార్యకర్తలు మర్చిపోయిండు, చివరికి సహచర మంత్రులనే అవమానపరిచిండు, సహచర ఎమ్మెల్యేలు కూడా అవమానపరిచిండు. అందుకే పట్టుపట్టి జట్టు కట్టి ఇవాళ కేసీఆర్ ప్రభుత్వాన్ని ఓడగొట్టింది. ఇప్పుడు ఇక్కడ అధికారం లేదు, ఢిల్లీకి పోయి ఏం చేస్తుంది పార్టీ? ఇక్కడ అధికారం ఉండి ఉంటే కేసీఆర్ ఎంపీలతో మాట్లాడి telangana కోసం ఈ సమస్యలున్నాయి మీరు కొట్లాడమని చెప్తే ఓ పద్ధతి ఉండేది. కానీ ఇక్కడ అధికారం లేదు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే ఆయన ఎంపీ గెలిస్తే అక్కడ జీరో వాల్యూ. అందుకనే ఈసారి బీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తుకు ఓటేస్తే దానికి వాల్యూ లేదు, వాల్యూ లేదు. నిజామాబాద్లో ఉన్నటువంటి టీఆర్ఎస్ కార్యకర్తలారా, నాయకులారా, ఇవాళ ఇప్పుడున్న పరిస్థితులలో telanganaకు నిజంగా మంచి జరగాలంటే భారతీయ జనతా పార్టీకి ఓటేయన్నా లేదా ఒకసారి ఆలోచించుకోమని చెప్పి కోరుతున్నాను. రెండవ పార్టీ కాంగ్రెస్ పార్టీ. వాస్తవంగా చీమలు పెట్టిన పుట్టలో చీమలు పెట్టిన పుట్టలో ఏం చేరుతాయి? ఆ పాములు చేరినట్టు. వాస్తవంగా కేసీఆర్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కొట్లాడిన పార్టీ భారతీయ జనతా పార్టీ. కేసులు మన మీద అయినాయి, జైళ్లకు మనం పోయినాం. కానీ రెడీమేడ్గా వచ్చి అబద్ధాల హోరులో అబద్ధాల హోరులో అబద్ధపు ప్రచారాలతో గద్దెనెక్కింది మాత్రం కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి. ఎన్ని మాటలు చెప్పిండే, ఎక్కడికి పో telangana ప్రజలకి telangana ప్రజలకి రేపే వచ్చే అన్నట్టుగా అనేక హామీలు ఇచ్చిండు. నాకు తెలిసి ఈ హామీలు ఇచ్చిన రేవంత్ రెడ్డికి వాటి గురించి ఇప్పుడు గుర్తులేదు.
విన్న telangana ప్రజలకు కూడా గన్ని హామీలు మనకు గుర్తు లేవు, కానీ కొన్ని మాత్రమే గుర్తు చేసిపోతాం. నేను రేవంత్ రెడ్డిని ఈ వేదిక నుంచి నేను డిమాండ్ చేస్తా ఉన్నా, ఎన్నికల ముందు మీరిచ్చిన హామీలు ముఖ్యమంత్రి కాంగ్రెస్ సంతకం పెట్టి వెంటనే అమలు చేస్తా అని చెప్పినావు కదా, ఇవాళ ఇప్పటికే నాలుగు నెలలు గడిచింది కదా, అమలు చేసే దమ్ము లేదు కదా, రేపు అమలు చేసేటువంటి దమ్ము నీకుందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఎందుకు అడుగుతున్నా అంటే, ఇవాళ నేను కూడా గతంలో అనేక సార్లు ఎమ్మెల్యేగా పనిచేసినాను కాబట్టి, కేసీఆర్ గారి దగ్గర ఉన్నా కాబట్టి అడుగుతా ఉన్నా, కేసీఆర్ అనే వ్యక్తి ఏం చెప్పేటాడు? మాట ఇస్తే తప్పని వాణ్ణి, మాట ఇస్తే తప్పని వాణ్ణి, అవసరమైతే తల నరుక్కుంటే తప్ప వెనుకకు పోని వాణ్ణి అని చెప్పేటోడు. telangana ధనిక రాష్ట్రం, telangana సంపద కొదవలేని రాష్ట్రం, రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవ అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పాడు. ఎప్పుడు చెప్పిండు? రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో telangana రైతాంగానికి లక్ష రూపాయల రుణమాఫీ ఒకేసారి చేస్తా అని చెప్పిండు. కానీ నాలుగున్నర సంవత్సరాలు గడిచినా రైతులకు రుణమాఫీ చేసిండా? చేసిండా? ఎందుకు చేయలే? డబ్బు లేకనా, రైతుల పట్ల ప్రేమ లేకనా, లేదా ఇచ్చిన మాట అమలు చేయదటువంటి అహంకారమా? ఏ దేనివల్ల? చివరికి ఓట్లకు పోతే ఊర్లకు రానియరని చెప్పి హైదరాబాద్లో కొత్తగా నిర్మించిన రింగ్ రోడ్ అమ్ముకుంటే, హైదరాబాద్ ఉన్నటువంటి హైటెక్ సిటీ భూములు అమ్ముకుంటే వచ్చిన డబ్బులు వచ్చిన డబ్బులు కడితే వడ్డీకి సరిపోయినాయి తప్ప అసలు మాత్రం రైతాంగానికి తీరిందా అని చెప్పి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. మొత్తం అప్పు తీరిందా? ఇవాటికి తీరలేదు. రెండవ మాట, telangana విద్యార్థులారా, telangana నిరుద్యోగ యువకులారా, మీ అమ్మ మీద మీ నాన్న మీద భారం పడకుండా నెలకు ఉద్యోగం వచ్చేంత వరకు మూడు వేల నూట పదహారు రూపాయలు ఇస్తా అని చెప్పిండు. ఇచ్చిండా? ఇచ్చిండా? నా హుజురాబాద్ ఎన్నికల్లో నా హుజురాబాద్ ఎన్నికల్లో ఒక్కొక్క దళిత కుటుంబానికి పదిహేను లక్షల రూపాయలు చొప్పున దళిత బంధు ఇస్తా అని చెప్పిండు. ఇవాళ ఈ కామారెడ్డిలో ఇచ్చిండా? ఎల్లారెడ్డిలో ఇచ్చిండా? ఎందుకు ఇవ్వలే? డబ్బులు లేవు కాబట్టి ఇవ్వలే. ఆ విషయం రేవంత్ రెడ్డి తెలియదా? ఆ విషయం కాంగ్రెస్ పార్టీ తెలియదా? కానీ ఈయనన్నాడు, ఒక్క లక్ష రూపాయల కర్మ ఏంటి, ఓ telangana రైతులారా, నీకు బ్యాంకులో అప్పు ఉందా లేదా చూసుకో, రెండు లక్షల వరకు వెంటనే బ్యాంకు రుణం తీసుకో, నేను రాగానే మాఫీ చేస్తా అని చెప్పిండు. ఇవాళ రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ జరిగిందా? జరిగితే చేతులెత్తమని చెప్పి కోరుతా ఉన్నాను. జరిగిందా ఎక్కడైనా?
నా ఆడబిడ్డలు ఇక్కడే ఉన్నారు. ఏం చెప్పిండు రేవంత్ రెడ్డి? రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల ఉద్యోగికి ఎట్లయితే ఫస్ట్ వీక్లో వస్తాయో మీకు కూడా వస్తాయని చెప్పిండు. అవునా? వచ్చిన ఏమో రెండు వేల ఐదు రూపాయలు ఇచ్చిండా? ఎప్పుడు ఇస్తాడో చెప్పిండా? రైతులకు ఇచ్చే రెండు లక్షల రుణమాఫీ ఈయన కాదు కదా, ఈయన జేజమ్మ దిగచ్చినా కూడా అమలు చేయగలిగే సత్తా లేదు. రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వగలిగే సత్తా రేవంత్ రెడ్డికి లేదని చెప్పి బాజాప్తా చెప్తున్నా. ఎందుకంటే నలభై నాలుగు లక్షల మందికి నెలకు రెండు వేల రూపాయల పెన్షన్ ఇవ్వడానికే ఇవాళ గ్రామ గ్రామాన లిక్కర్ షాపులు పెట్టి, బెల్ట్ షాపులు పెట్టి నలభై ఐదు వేల లిక్కర్ అమ్మితే గాని పెన్షన్లు ఇవ్వలేని పరిస్థితిలో ఇప్పుడు ఉంటే, ఇవాళ ఈయనొచ్చి ఒక కోటి యాభై లక్షల మంది మహిళలకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలంటే సంవత్సరానికి నలభై వేల కోట్ల రూపాయలు కావాలి. కానీ నాలుగు వేల కోట్లు ఎక్స్ట్రా ఇచ్చే దమ్ము రేవంత్ రెడ్డికి లేదు. ఇదో అబద్ధం. మూడోది, ఆటో నడుపుకుంటోళ్లకు పన్నెండు వేల రూపాయలు ఇస్తా అని చెప్పిండు. భూమి లేక రెక్కల కష్టం మీద బతికే వాళ్లకు పన్నెండు వేల రూపాయలు ఇస్తా అని చెప్పిండు. కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలు ఏం బిషాది తులం బంగారం ఇస్తా అని చెప్పిండు. తులం బంగారం అదొక డెబ్బై ఐదు వేల రూపాయలు. ఇట్లా ఎన్ని హామీలు ఇచ్చిండో ఇవాళ ఆ హామీలన్నీ అమలు కావాలంటే పదిహేడు సీట్ల గెలిపించాలట. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే ఇవన్నీ అమలైతాయని చెప్పి రేవంత్ రెడ్డి చెప్తాడు. అవుతుందా మరి? పదిహేడు సీట్లు కనుక రేవంత్ రెడ్డి గెలిపించేస్తే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడా? అవుతాడా? ఇది వస్తలేదే కాడా? మరి కానోడొచ్చి కానోడొచ్చి నాకు పదిహేడు సీట్లు గెలిపియండి, మంచి తరుణం మించిన దొరకదు, మీ హామీలన్నీ కూడా అమలు చేస్తా అంటాడు ఆయన. అంటే ఎంత బ్రోకర్ మాటలు ఒకసారి చూడండి, ఎంత బ్రోకర్ మాటలు ఒకసారి చూడండి. ఇవాళ నలభై సీట్లున్న కాంగ్రెస్ పార్టీ నలభై సీట్లున్న కాంగ్రెస్ పార్టీ వస్తే ఇంకో ఐదో పదో పెరుగుతుండొచ్చు, లేకపోతే తగ్గుతుండొచ్చు. ఇంకో జన్మకు కూడా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యేది లేదు, అక్కడి నుంచి డబ్బు తెచ్చేది లేదు, ఇక్కడ రేవంత్ రెడ్డి ఇచ్చేది లేదు. మీకు తెలుసో తెలియదో, మొన్న రేవంత్ రెడ్డి సెల్ఫ్ గోల్ కొట్టుకున్నాడు. Self goal.
నేను ఇవన్నీ ఇస్తా అంటే నమ్ముతున్నామో కానీ ఏం చెప్పిండు రేవంత్ రెడ్డి? శాసనసభలో బడ్జెట్ మీద, రాష్ట్ర రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీద ఒక వైట్ పేపర్ అని చెప్పి పెట్టిండు. పెట్టి చిప్ప చేతికి ఇచ్చిండు కేసీఆర్ అంటాడు. నేనేదో లంకె బిందెలు ఉన్నాయని చెప్పి వచ్చినా ఇక లంకె బిందెలు దొరకలేదు, ఖాళీ కుండలు మాత్రమే దొరికినాయని చెప్పిన వ్యక్తి రేవంత్ రెడ్డి. అవునా కదా? మీరు ఒకసారి చూడండి. మరి ఖాళీ కుండలు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గిన్ని డబ్బులు ఇచ్చేటువంటి ఆస్కారం లేదు కాబట్టి ఇవాళ కేసీఆర్ ఒక కథ చెప్తుండేది. కేసీఆర్ ఎప్పుడు ఒక కథ చెప్పేది మనకు బాగా గుర్తు, సూది కథ. సూది కథ. ఒక మేలైన ఊర్లో సూది పోగొట్టుకున్నాడు. సూది పోగొట్టుకుంటే దేవుడా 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 నా సూది నాకు దొరకాలి, పది కొబ్బరికాయలు కొడతా అని చెప్పి మొక్కుతాడు. ఇంట్లోకెళ్ళి భార్య వచ్చి తిట్టుకుంటూ వచ్చింది, ఏమా పిచ్చోడి వా నువ్వేమన్నా, సూది ధర ఏకాన కొత్తలు ఆరు పైసలు, కానీ కొబ్బరికాయ ధరనేమో వంద రూపాయలు నూట యాభై రూపాయలు అవుతుంది. ఆరు పైసలు సూది కోసం వంద వంద రూపాయలు మొక్కుతనం ఏంటంటే, ఆ మేరైన భార్యతో అంట మాట ఏంటంటే, సూది దొరుకుతుంది, ఈ కొబ్బరికాయ కొట్టేది ఉందా ఎగబెడదా అని చెప్పాడు. రేవంత్ రెడ్డి కూడా రేవంత్ రెడ్డి కూడా అధికారం అయితే రానివ్వు, వస్తే ఇచ్చేది ఉందా అని చెప్పేటువంటి ఆ సూది కథ గుర్తుకు తెస్తుండు రేవంత్ రెడ్డి. గుర్తుపెట్టుకుని నేను అనుకున్నా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత కేసీఆర్ ఏ తప్పులైతే చేసిండో ఆ తప్పులు చేయడమని చెప్పి మేమంతా ఆశపడ్డాం. కానీ గదే పని రేవంత్ రెడ్డి కూడా చేస్తాడు. ఇతర పార్టీల ఎమ్మెల్యేలని ఇతర పార్టీల ఎమ్మెల్యేలని ఇవాళ ప్రలోభ పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. ఇతర పార్టీల నాయకులను బెదిరించే ప్రయత్నం చేస్తున్నాడు. మళ్ళీ మళ్ళీ గదే డబ్బుతో గదే మద్యంతో పార్లమెంట్లో గెలవాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాడు. కానీ కేసీఆర్ కు ఏ గుణపాఠం మనం ఇచ్చినామో రేపు రేవంత్ రెడ్డి కూడా గదే గతి పడతా అని చెప్పి ఇవాళ హెచ్చరిస్తా ఉన్నాం. అందువల్ల ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే, బీబీ పటేల్ ఓటేస్తే చక్కగా మోడీ గారి దగ్గర పోతాడు. నా జహీరాబాద్ పార్లమెంటుకు ఈ రోడ్లు ఇవ్వండి, నాకు ఈ ఇండస్ట్రీస్ ఇవ్వండి, నా నిరుద్యోగ సమస్య పరిష్కరించమని చెప్పేటువంటి కోరే అధికారం బీబీ పటేల్కు ఉంటుంది కాదు తప్ప కాంగ్రెస్ పార్టీ ఎంపీకి అధికారం లేదు అని చెప్పి మనం చేస్తాం. అందువల్ల ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ఓటేసినా దాని value zero value zero value. ఇవాళ ఎక్కడ చూసినా ఒకటే మోడీ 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 అంటున్నారు. అమ్మ, మీరు గ్రామాల వాళ్ళు, ఎంతమందిని ముఖ్యమంత్రులు చూస్తున్నారు మీరు? ఎంతమందిని ప్రధానమంత్రులు చూస్తున్నారు మీరు? ఎంతమంది ముఖ్యమంత్రులు ప్రధానమంత్రులు వచ్చినా నా గ్రామీణ ప్రాంతాలలో నా ఆడబిడ్డ మొన్నటి వరకు చెంబు పట్టుకొని బయలుపోయిపోయేటువంటి పద్ధతి లేదా అని చెప్పి అడుగుతున్నాం. రోడ్ల పక్క పంటి, పట్ట రైల్వే పట్టాల పక్క పంటి ఇవాళ బాధతో పోయిన మాట వాస్తవం కదా. ఈనాటి ఆడపిల్లలు చదువుకుంటున్నారు. ఆ పిల్లలు ఊర్లలోకి వచ్చినప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ కనుక మన ఊరికి ఎప్పుడైనా వస్తే టాయిలెట్ కోసం వాళ్ళు బాధపడ్డ తీరు ఇంత అంత కాదు. కానీ ఏ ముఖ్యమంత్రి, ఏ ప్రధానమంత్రి ఆడపిల్లల గురించి కానీ ఆడపిల్లల సమస్య గురించి కానీ ఆలోచించలేదు. కానీ నరేంద్ర మోడీ గారు పేదింటి బిడ్డ కాబట్టి దేశంలో స్వచ్ఛ భారత్ తీసుకొచ్చి పన్నెండు కోట్ల ఇండ్లల్లో టాయిలెట్ కట్టించి మహిళల ఆత్మగౌరవాన్ని కాపాడిన బిడ్డ నరేంద్ర మోడీ. నరేంద్ర మోడీ గారు ఎందుకు ఓటేస్తారు మోడీ గారికి? ఎందుకు ఓటేస్తారు? ఇవాళ పెగ్గల వేండు ముఖ్యమంత్రి కానీ నిజంగా కనుక మోడీ గారి మాట వినుండి కేంద్ర ప్రభుత్వ సహకారం తీసుకొని ఉంటే ఇవాళ తెలంగాణలో ఒక్క పేదవాడికి కూడా ఇవాళ గుడిసెలుండే ఆస్కారం లేకుండే, ఒక్క పేదవాడు కూడా ఇలా కిరాయి ఉండేటువంటి ఆస్కారం లేకుండే, ప్రతి ఒక్కడికి మంచి ఇల్లు కట్టించేటువంటి ఆస్కారం ఉండే. కానీ మోడీ ఏంది, గీడి ఏంది, నేనుండంగా దేశంలో ఏ ముఖ్యమంత్రి ఏ ప్రధానమంత్రి కూడా ఆలోచన చేయని డబుల్ బెడ్రూమ్ల ఆలోచన నేనే చేసిన అని చెప్పి ప్రగల్భాలు పలికింది తప్ప, కానీ పేదలందరికీ డబుల్ బెడ్రూమ్ మాత్రం కట్టియలే. మోడీ గారు రెండు లక్షల యాభై మూడు వేల ఇల్లు ఇస్తే కేవలం కట్టింది ఒక లక్ష డెబ్బై ఐదు వేలు, ఇచ్చింది మాత్రం ముప్పై వేలు నలభై వేలు ఇచ్చిండు. మిగతా ఇళ్ళన్నీ కూడా దర్వాలు పీకపోతున్నారు, వైర్లు పీకపోతున్నారు తప్ప పేదలకు మాత్రం ఇల్లు రాలేదు. ఇవాళ మీకు హామీ ఇస్తా ఉన్నాం, మోడీ గారు ఇలాంటి పేదల పట్ల గౌరవం లేని ముఖ్యమంత్రి ఉన్న కాడ మేమే పేదలకు నేరుగా సొంత ఇంటి కల నెరవేరుస్తాం, ఇండ్లు ఇస్తామని చెప్పి కోరి తెలియజేసిండు. రేపు తెలంగాణలో పేదలకు ఇండ్లు ఇచ్చే జిమ్మదార్ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ తీసుకుంటారని చెప్పి మీకు మనం చేస్తాం. అమ్మా, ఇవాళ మనకి ఇన్సూరెన్స్ స్కీమ్ వచ్చింది. జీవన జ్యోతి ఇన్సూరెన్స్ స్కీమ్ కావచ్చు, ఇంకొక ఇన్సూరెన్స్ స్కీమ్ కావచ్చు. రెండు ఇన్సూరెన్స్ స్కీముల ద్వారా ఒకవేళ యాక్సిడెంట్లో చచ్చిపోతే, మనం యాక్సిడెంట్ చచ్చిపోతే నాలుగు లక్షల రూపాయలు వచ్చేటువంటి ఇన్సూరెన్స్ స్కీమ్ మోడీ గారు ఇచ్చారు. ఒకవేళ ఆరోగ్యం మంచిగా లేకపోతే చచ్చిపోతే ఇవాళ రెండు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇచ్చారు. ఈ రెండు పాలసీలు పేదవాళ్లకు ఎంతో ఉపయోగపడుతున్నమాట వాస్తవం కాదా? రైతులకు రైతు బంధు ఉపయోగపడుతుంది, రైతు బీమా ఉపయోగపడుతుంది. రైతు చనిపోతే ఐదు లక్షల రూపాయలు వస్తున్నాయి. కానీ రైతు దగ్గర పనిచేసే కూలోళ్ళు చచ్చిపోతే మాత్రం ఐదు పైసల బిల్లు రాదు. కానీ ఇలా మోడీ గారు మూడు వందల ముప్పై ఐదు రూపాయలది ఒక ఒక ఇన్సూరెన్స్, ఇరవై నాలుగు రూపాయలది ఒక ఇన్సూరెన్స్, రెండు ఇన్సూరెన్స్ ద్వారా నాలుగు లక్షల రూపాయలు పేదవాళ్ళు చనిపోతే ఆ కుటుంబం అనాథ కాకుండా ఆదుకున్న వ్యక్తి నరేంద్ర మోడీ. అవునా కాదా ఒకసారి ఆలోచించమని చెప్పుకుంటాం. ఇవాళ ఊర్లల్లో ఇంతకుముందు బ్యాంక్ అకౌంట్ ఉండకపోవు, ఎల్ఐసి పాలసీ ఉండకపోవు, మనకు మనకు హెల్త్ కార్డు ఉండకపోతుండే మనకు. కానీ మోడీ గారు వచ్చిన తర్వాత జన్ధన్ అకౌంట్లతో జన్ధన్ అకౌంట్లతో ప్రతి వాళ్ళకి ఇవాళ బ్యాంక్ అకౌంట్ ఉన్నమాట వాస్తవం కాదా ఒకసారి చెప్పండి. ఒకనాడు వెయ్యి రూపాయల నోటో రెండు వేల రూపాయల నోటో పట్టుకొని కూరగాయలు పోతే ఆ రెండు వేల రూపాయలు పట్టుకొని నోటు పట్టుకొని బస్ ఎక్కిపోతే చిల్లర లేవని చెప్పి దిగి దించేసేది దించేసిపోయింది. కానీ వాళ్ళు ఎక్కడ కూడా నీ జేబులో పైసలు లేవా, నీకు రెండు వేల రూపాయల నోటు ఉందా, రెండు వందల రూపాయల నోటు ఉందా, నీ పది పది పైసల వస్తువు కొంటావా, యాభై పైసల వస్తువు కొంటావా, ఎక్కడ కూడా చిల్లరతో సంబంధం లేకుండా డబ్బులు పట్టుకపోయే ఆస్కారం లేకుండా ఇవాళ ఫోన్ పే గూగుల్ పేతో వ్యాపారం జరుగుతున్నమాట వాస్తవం కాదా? నా ఆడబిడ్డలు జామకాయలు అమ్ముకునే తల్లి, కంకులు అమ్ముకునే తల్లి, ఇవాళ చేపలు అమ్ముకునే తల్లి, చికెన్ అమ్ముకునే తల్లి, ఎక్కడికి పో చదువు రాకపోవచ్చు కానీ వాళ్ళు మాత్రం బ్యాంక్ అకౌంట్ల ద్వారా, ఫోన్ పేల ద్వారా, గూగుల్ పేల ద్వారా ఇవాళ బిజినెస్ చేసుకుంటున్నటువంటి నా ఆడబిడ్డలకు కారణం నరేంద్ర మోడీ. అవునా కాదా ఒకసారి ఆలోచన చేసుకోమని చెప్పండి. ఎక్కర్లేదు ఇవాళ ప్రతి కూరగాయల దగ్గర ఫోన్ పే ఉందని చెప్పి మిషన్ మిషన్ కనపడుతుంది. అందువల్ల మొన్న ప్రతి ఊర్లో ప్రతి ఊర్లో ఒక దేవుడు ఉంటాడు. దేవుడు లేని ఊరు ఊర్లు ఉంటాయా ఎక్కడైనా? ఊర్లల్లో ఊరి దేవుడు వచ్చిన తర్వాత కులదేవతలు కూడా పెట్టుకుంటాం మనం. ఇది ఎల్లమ్మ గుడి, ఇది పెద్దమ్మ గుడి, ఇది పోషమ్మ గుడి అని పెట్టుకుంటాం. అట్లా ఈ దేశానికి మనం అందరం ఆరాధించే రెండు దేవాలయాలు ఉంటాయి. ఒకటి రాముడి దేవాలయం, రెండవది కృష్ణుడి దేవాలయం. పరాయి దేశస్తులు దాడి చేసి ఏ అయోధ్య నగరంలో అయితే రాముడు పుట్టిండో ఆ అయోధ్య నగరంలో ఉన్నటువంటి రామాలయాన్ని ఆనాటి పాలకులు విధ్వంసం చేస్తే ఐదు వందల ఏళ్లుగా అనేక మంది కొట్లాడిండ్రు. మా గుడి లేకపోవడం వల్ల మా దేశానికి మంచి జరుగుతలేదు, అరిష్టం జరుగుతుంది, మా దేవుని గుడి నిర్మాణం చేయమని చెప్పి కొట్లాడితే వందల మంది చనిపోయిళ్ళు, వేల మంది జైలు పడ్డారు. కానీ ఎవడు ఆ సాహసం చేయలే. మోడీ గారు వచ్చిన తర్వాత అయోధ్యలో మూడు సంవత్సరాల కాలంలోనే రామాలయాన్ని కట్టించి ప్రతి ఇంటికి ప్రతి గల్లీకి అక్షింతలు పంపించి నా ప్రజలు నా ప్రజలు చల్లగుండాలని చెప్పి, నా ప్రజలు చల్లగుండాలి, నా ప్రజలు గొప్పగా జీవించాలని చెప్పి ఇవాళ దేవుణ్ణిచ్చిన మహనీయుడు నరేంద్ర మోడీ. అవునా కదా ఒకసారి చెప్పండి. ఎందుకో కట్టకపోయా కాంగ్రెస్ పార్టీ, ఎందుకో కట్టకపోయా ఇంకొక పార్టీ, మన విశ్వాసం అది. ప్రభుత్వాలంటే రోడ్లు వేసేదే కాదు. నేను మొన్న జూకాల నుంచి హైదరాబాద్ పోతుంటే అన్న కొత్త రోడ్డు పదని చెప్తే నేను రోడ్డు మీద పోతుంటే అమెరికాలో ఎట్లా రోడ్లు వేసిండ్రో ఇవాళ అట్లాంటి రోడ్లు వస్తున్నాయి మనకు, గుర్తుపెట్టుకోండి. అమెరికాను తలపించే రోడ్లు వస్తున్నాయి. ఇలా అభివృద్ధిలో ఇలా పోలిక లేదు. కాబట్టి నేను మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మోడీ గారు ఎన్నెన్నో పనులు చేశారు, కొన్ని గౌరవానికి పనులు ఉంటాయి. ఒకనాడు అమెరికా మోడీ గారికి వీసా ఇవ్వలే. ఒకనాడు అమెరికా నా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అబ్దుల్ కలాంని అవమానపరిచాడు. కానీ ఇవాళ అదే అమెరికా నరేంద్ర మోడీ గారు పోతే రెడ్ కార్పెట్ తో స్వాగతం పలికి వాళ్ళ పార్లమెంట్ లో మాట్లాడితే పది నిమిషాలు వాళ్ళ పార్లమెంట్ సభ్యులు లేచి చప్పట్లు కొట్టేటువంటి స్థాయికి ఎదిగింది దేశం. నా జమ్మూ అండ్ కాశ్మీర్ ఒకనాడు బాంబుల మోతలతో, తుపాకుల శబ్దాలతో అనేక మంది అమాయకులు చనిపోయేది, మన దేశ సైనికులు కూడా అనేక మంది చచ్చిపోయేది. ఇవాళ గక్కడెందుకు హైదరాబాద్ లో గోకుల్ చాట్ బాంబు పేలుళ్లలో, సాయిబాబా గుడి దగ్గర బాంబు పేలుళ్లలో, దిల్సుఖ్ నగర్లో బాంబు పేలుళ్లలో చనిపోయినటువంటి మనుషులు, ఎగిరిపడ్డ చేతులు, తెగిపడ్డ కంఠాలు, చిందిన రక్తం మనం కళ్ళారా చూసాం. కానీ మోడీ గారు వచ్చిన తర్వాత పదేళ్ల కాలంలో ఎక్కడ కూడా బాంబుల మోతలు లేవు, చిందిన రక్తం లేదు, చనిపోయిన మనుషులు లేరు. ఇవాళ మోడీ గారు వచ్చిన తర్వాత ఒక్కవేళ గనక దేశంలో అల్లకల్లోలం సృష్టించేటువంటి దుర్మార్గం ఏవైతుందో మట్టు పెట్టింది తప్ప ఎవరికి కూడా ఆస్కారం లేదు. ప్రశాంతత, అభివృద్ధి ఇవాళ మోడీ గారి ఎజెండాగా పది ఏళ్ల కాలం ఉన్నది. అన్నిటికీ మించి మిక్కిలి మోడీ గారి హయాంలో ఎక్కడ కరప్షన్ లేదు. మోడీ గారు దేశంలో ప్రధానమంత్రి అయిన తర్వాత ఎక్కడ లేదు. కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు two G scam, two G scam, coal scam, ఎన్నెన్నో రకాల స్కామ్ ఉండేది. మంత్రులు జైళ్ళలోకి పోయిన సందర్భాలు చూసినాం. కానీ మోడీ గారు వచ్చిన తర్వాత మనం ఎక్కడ తలదించుకునే పని జరగలేదు. మోడీ గారు వచ్చిన తర్వాత అభివృద్ధి జరిగింది. మోడీ గారు వచ్చిన తర్వాత ఆత్మగౌరవం పెరిగింది. మోడీ గారు వచ్చిన తర్వాత ఉద్యోగ అవకాశాలు పెరిగినాయి. మోడీ గారు వచ్చిన తర్వాత ఇండ్లు వస్తా ఉన్నాయి. మోడీ గారు వచ్చిన తర్వాత టాయిలెట్ వచ్చినాయి. మోడీ గారు వచ్చిన తర్వాత గ్రామాలలో చెట్లు పెరుగుతున్నాయి. మోడీ గారు వచ్చిన తర్వాత గ్రామాల్లో లైట్లు వెలుగుతా ఉన్నాయి. సిమెంట్ రోడ్లు కట్టే డ్రైన్లు కడుతున్నటువంటి గ్రామ పంచాయతీ భవనాలు, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ పైసలు తప్ప కేసీఆర్ ఇచ్చింది లేదు. సొమ్మేమో అక్కడి నుంచి వచ్చింది, పేరేమో కేసీఆర్ చెప్పుకుంటే తప్ప ఇంకోటి లేదు. కాబట్టి రేపు ఇట్లనే మళ్ళీ కొనసాగాలంటే బీవీ పటేల్ని గొప్ప మెజార్టీతో గెలిపించండి. ఇవాళ ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో పదిహేడు సీట్లలో గుక్క తిప్పకుండా గుక్క తిప్పకుండా అదరకుండా బెదరకుండా సాహసంతో కొట్లాడే పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇవాళ అన్ని సర్వేల ప్రకారంగా పన్నెండు సీట్ల పైబడి గెలుస్తా అని చెప్పి ఇవాళ అన్ని సర్వే సంస్థలు చెప్తా ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా రేపు ఈ గడ్డ మీద ఎగిరే జెండా కాషాయ జెండా గెలిచే పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి ఇవాళ మీరందరూ అన్నదమ్ముల్లాగా ఐక్యతతో చిన్న చిన్న సమస్యలుంటే పక్కకు పెట్టి కొత్త పాత అనేటువంటి తేడా లేకుండా కలిసికట్టుగా పనిచేయండి. విజయం మనదే, విజయం మనదే. రేపటి కాలంలో ఈ రాష్ట్రంలో కూడా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగే సత్తా రేపు భారతీయ జనతా పార్టీగా ఉంటుందని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ, ఇవాళ పోతున్న పార్టీ ఏంటిదో ఇవాళ పెరుగుతున్న పార్టీ ఏందో మీకు తెలుసు. కాబట్టి ఇలా బీబీ పటేల్ని, కమలం పువ్వు గుర్తును భారతీయ జనతా పార్టీని గొప్పగా గెలిపించండి. కేంద్రంలో ప్రధానమంత్రి మోడీ, ఇలా జహీరాబాద్ లో ఎంపీ బీబీ పటేల్ అని చెప్పి మీ అందరు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. జై telangana, జై telangana.